పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, జీవము గల దేవా, నీ ఘనమైన పాదములకు లెక్కలేని స్తోత్రములు తండ్రి. మహోన్నతుడ స్తోత్రములు, మహాగణుడ స్తోత్రములు, సర్వాధికారి మీకే స్తుతి, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇదిగో నాయన యొక్క సమయంలో ప్రభా, ఆదివారము అంతేకాకుండా ఈరోజు ప్రభా మిమ్మల్ని సిలువ వేయబడిన తండ్రి మూడో దినం తెల్లవారుజాము తండ్రి మరణం గెలిచి ప్రభా మృత్యుంజయుడిగా తిరిగి లేచారు ప్రభా. సిలువపై మరణించి ప్రభా సమాధి చేయబడి తిరిగి లేచిన నా తండ్రి నీకు లెక్కలేని స్తోత్రం. సజీవునిగా తిరిగి లేచావయ్యా. ఇదిగో నాయన యొక్క సమయంలో ప్రభా ఈ యొక్క మరణ పునరుద్ధాన దినాన్ని మేమందరము కూడా ప్రభా నీ సన్నిధిలో కూడి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తుండగా ప్రార్థనలో మీరుండండి తండ్రి, పాటల్లో మీరుండండి, సాక్ష్యంలో వాక్యంలో సమస్తంలో మీరు మీ ఆత్మశక్తితో నింపండి. ఇంకా రావాల్సిన బిడ్డలు నడిపించి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ఆరాధన అంతట్లో మీరు మీ ఆత్మ కార్యము జరిగించండి ప్రభువా, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. నా తండ్రి మృత్యుంజయుడిగా మరణమును గెలిచి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచడానికి నా తండ్రి లోకానికి వచ్చావు. మేము తండ్రి ఒక విందు కూడా ఏర్పాటు చేస్తున్నాం. విందులో కూడా మీరు ఉండండి ప్రభా, నీ దాసులు నడిపించండి, ఇంకా రావాల్సిన బిడ్డలు నడిపించండి ప్రభా. అయ్యా నీ కృపలో మేము సంతోషించి నీలో ఫలించే కృప దయచేయమని, వాతావరణం కూడా అనుకూలపరిచి సహాయం చేయమని ప్రభా, అన్ని విషయాలు తోడుగొనమని ఈ యొక్క మందిరం అంతా కూడా నీ సన్నిధితో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మ శక్తితో మీరు దిగివచ్చి ఇక్కడ నిలబడండి. నీ దూతలతో నా బిడ్డలతో ఇక్కడ నిలబడి ప్రభా సంతోషంగా నిన్ను స్తుతించే కృప దయచేసి ఈ యొక్క ఆరాధన అంతట్లో మీరు మీ ఆత్మశక్తితో నింపి సహాయము దయచేయమని నా ప్రభుని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా చిన్నాశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్నాశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. నడవలేక నేను ఈ లోకయాత్రలు బహు బలహీనుడనైతినయ్యా. నడవలేక నేను నీలో ప్రయాసలు బహుగా చేయునయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్నాశయ ఓ యేసయ్యా. ఆశయ చిన్నాశయ ఓ యేసయ్యా. నీకే చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్నాశయ ఓ యేసయ్యా. చిన్నాశయ ఓ యేసయ్యా, నీకే చాలయ్యా. ఆశయ చిన్నాశయ ఓ యేసయ్యా, నీకే చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని.
వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. సువార్త 20వ అధ్యాయం. ఆదివారం యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు మూడవ దినము ఆదివారము తెల్లవారుజామునట ఇంకా చీకటిగానే ఉందట. ఆ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందల కాడని లేచింది. ఆవిడ ఆలోచన అంతా దేవుని మీదే పెట్టింది. ఆవిడ ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా, నా ప్రభువుని చూడాలని ఆలోచనతో ఉంది. పెందల కాడనే లేచంట. ఇంకా చీకటిగా ఉన్నప్పుడు ఆ సమాధి యొద్దకు వచ్చిందంట చూడాలని. ఎప్పుడైతే ఈవిడ అక్కడికి వచ్చిందో సమాధి మీద ఉంచబడిన రాయి తీయబడినట్టు చూసిందంట, తీసివేసి ఉంది.
మరి అప్పుడు కాలంలో యేసు ప్రభువారిని సిలువ వేసినప్పుడు సమాధి చేయబడి ఆ సమాధి దగ్గర రాయిని ఇట్లా పెట్టి ఉంచారట. ఆ రాయి దొర్లించబడి ఉండటం ఈవిడ చూచింది. చూచి ఈవిడికి భయం వేసింది, కంగారు పుట్టింది, ఏంటి ఆందోళన కలిగింది, ఎందుకని యేసు ప్రభువారిని సమాధి చేయబడిన ఈ యొక్క రాయి ఎందుకు దొర్లించబడి ఉందని ఆమె భయం వేసి కంగారుతో గబగబా పరిగెత్తుకుని వెళ్ళి సీమోను పేతురుని వద్దకు వెళ్ళిందంట. మరి యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి యేసు ప్రభువారిని ఎవరైతే ప్రేమించారో ఆ శిష్యుల యొద్దకు ఈవిడ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చింది. పరిగెత్తుకుంటూ వచ్చి వారితో చెప్తుంది, ప్రభువును సమాధిలో ఉండి ఎవరు ఎత్తుకొని పోయారు, ఆయన ఎక్కడ ఉంచుతురో మరి ఎరుగము అని చెప్పిందంట. ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియట్లేదయ్యా, ఆయన తీసుకెళ్ళిపోయారు, సమాధి ఖాళీగా ఉంది అని వారితో చెప్తుంది. అయితే ఎప్పుడైతే వీళ్ళకి చెప్పారు, వీరిద్దరు కూడా అంట బయలుదేరి పరిగెత్తుకుంటూ ఆ సమాధి యొద్దకు వచ్చారంట. వచ్చి సమాధిలోకి వంగి చూడగా నార బట్టలు పడి ఉండుట చూచాను అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నార బట్టలు పడి ఉన్నాయంట ఆ సమాధిలో. వారు చూచి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి చూచినప్పుడు ఆయన తల రుమాలు నారబట్టలు మరి బట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టబడి ఉన్నాడు. బట్టలు ఒక చోట, ఆ తలకు కట్టిన ఆ రుమాలు ఒక చోట చక్కగా చుట్టబడి ఓ ప్రక్కన ఉన్నదంట. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యులు లోపలికి పోయి చూచి నమ్మారంట. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు వారు కూడా ఆ రోజుల్లో సమాధి చేయబడిన మరి ఆయన ఎక్కడెక్కడ పడేసి వెళ్ళిపోలా, చక్కగా బట్టలు పక్కన పెట్టాడు, ఆ తలకు కట్టిన ఆ రుమాలు కూడా చుట్ట చుట్టూ ప్రక్కన పెట్టాడంట. ఆయన కూడా ఎంత మరి శుద్ధో చూడండి, శుభ్రత చూడండి, నీట్గా ఉంచాలి, ఆ సమాధి కూడా నీట్గా ఉంచాలన్న ఆలోచన ఆయనకి. మన ఇల్లు ఏ రీతిగా నీట్గా ఉంచుకోవాలని చూస్తామో, ఎక్కడెక్కడ బారేసుకోకుండా చక్కగా సర్దుకుంటాం కదా, ఆ రీతిగా ఆనాడు దేవుడి ఆలోచన చేశారు. దేవుడు కూడా చక్కగా సర్దినట్లుగా ఓ ప్రక్కన చుట్ట చుట్ట పెట్టి ఆ చుట్టి ఆ తల రుమాను ఓ ప్రక్కన పెట్టారట. ఈ బట్టలు ఓ ప్రక్కన పెట్టి ఆయన తిరిగి మృత్యుంజయుడే లేచారు. మరియ సమాధి బయట నిలిచి ఏడుస్తూ ఉందట. శిష్యులకు చెప్పింది, నేను వెళ్ళి చూడగా మరి యేసు ప్రభువారు అక్కడ లేరయ్యా, సమాధి రాయి చూస్తే దొర్లించబడింది, ఎవరో యేసయ్యని ఎత్తుకుపోయారు అని చెప్పిందంట. వెంటనే వారందరూ కూడా భయపడిపోయి మరి పేతురు మరి ఆ శిష్యులు ఇద్దరు కూడా మరి ఆ సమాధి యొద్దకు వచ్చి చూశారంట. అక్కడ యేసయ్య లేరు. వారు చూస్తే ఆయన శరీరం అక్కడ లేదు. లోపలికి వెళ్ళి చూశారు, అక్కడ నారబట్టలు పడి ఉండ ఆయన తల రుమాల మరి నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి మరి పెట్టి ఉండట చూచారు వాళ్ళు. హల్లెలూయా.
చూడండి, అక్కడ ఆయన లేకపోయేసరికి వారు వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ చీకటిగా ఉంది, ఉండకూడదు, వెళ్ళిపోదామని ఈవిడితో అంటే ఈ మరి ఏమంటుందో తెలుసా? నేనైతే రాను, నాకు యేసయ్యను చూడాలని ఆశగా ఉంది అంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆవిడకి మనసులో భయము, బాధ, నా యేసయ్యని ఎవరో తీసుకెళ్ళిపోయారు, నా యేసయ్యని నేను ఎలాగైనా చూడాలి, ఇక్కడ ఆయన లేరు కనుక అని ఆమె ఎంతో బాధ, దుఃఖము, ఏడుపు వచ్చేస్తుందంట ఆమెకి. నా యేసయ్యని నేను ఎలాగైనా చూడాలి అని బాధపడుతుంది. ఎందుకంటే దేవుడు ఆవిడ జీవితాన్ని మార్చారు, ఆయన నా జీవితాన్ని మార్చారు, నాలో ఉన్న 7 దయ్యములను వెళ్ళగొట్టాడు అని ఆవిడ ఎంతో బాధపడుతుంది. మగ్దలేనే మరి అంటే యేసు ప్రభు వారు 7 దయ్యములు పట్టిన ఆవిడలో నా దయ్యాలన్నింటినీ వదలగొట్టారు. ఆ వదలగొట్టినప్పుడు ఆవిడ మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని వెంబడించింది. అలాంటి వెంబడించిన ఆ స్త్రీకే దేవుడు మొట్టమొదటిసారిగా కనిపించారు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆవిడకున్న ప్రేమ, ఇష్టాన్ని బట్టి మరి ఆవిడ దేవుడు చేసిన మేలులు మర్చిపోకుండా ఆ దేవుని ప్రేమను కలిగి ఆయన కొరకు ఎదురు చూస్తూ బాధతో కన్నీరు కారుస్తుందట. నేను ఎలాగైనా నా దేవుని చూడాలి ఈరోజు అనుకుని అక్కడే కూర్చుందట. అందరూ వెళ్ళిపోయినా సరే నేను మాత్రం ఇక్కడనే కదలను అని చెప్పి అక్కడ కూర్చుంది. ఆమె కన్నీరు కార్చి ఈ స్థలం నేను విడిచిపోనని ఏడుస్తూ అడుగుతుందట, నా ప్రభు ఎక్కడ అని. అప్పుడు ఎప్పుడైతే నా ప్రభు ఎక్కడ, నేను నా ప్రభువుని చూడాలి అని ఆశతో ఆవిడ ఏడుస్తూ కన్నీరు కారుస్తూ దుఃఖముతో వేదనతో ఆ సమాధి దగ్గర కూర్చుని ఆవిడ ఏడుస్తుందో అప్పుడు యేసయ్య అంట ఆ ముందు నిలబడ్డారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య స్వయముగా వచ్చి ఆ ముందు నిలబడ్డారంట. ఏ రీతిగా నిలబడ్డారంటే ఒక తోటమాలిగా ఆవిడకు కనబడ్డారు. ఆమె ఆయన చూసి, తోటమాలి నా యేసయ్యను చూసావా అని అడుగుతుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తోటమాలి నా యేసయ్యను చూసావా అని అడుగుతుంది. ఇక్కడ చూచినట్లయితే 13వ వచనం చూచినట్లయితే, వారు అమ్మ ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడుగా, ఆమె నా ప్రభువుని ఎవరు ఎత్తుకుని పోయారు అంటుంది. ఆయన ఎక్కడ ఉంచారు నాకు తెలియలేదయ్యా అని చెప్పిందంట. ఆ మాట చెప్పినప్పుడు ఆమె ఈ మాట చెప్తూ వెనుక తట్టు తిరిగి చూచిందంట. చూచినప్పుడు యేసయ్య అక్కడ నిలిచారు. నిలిచి అంటే ఆవిడ చూడగానే ఆవిడ యేసయ్యను గుర్తుపట్టలేదు. కానీ యేసయ్య అంటున్నారమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అంటున్నారు. కానీ ఆమె ఆయన గుర్తుపట్టలేదు. ఆమె అంటుంది, ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయన మోసుకొని పోయిన యెడల ఆయన ఎక్కడ ఉంచుదో నా చెప్పయ్యా, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్తుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తోటమాలి అనుకుని మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే అప్పుడంట యేసు ప్రభు వారు ఆవిడ చూసి నవ్వుకుంటున్నాడు. నేను తోటమాలిగా వచ్చాను, ఈమె నన్ను గుర్తుపట్టలేదు అని నవ్వుకుంటున్నాడు. ఒక తోటమాలిగా ఆమె కనిపించారు. ఆయన చూసి, తోటమాలి నా యేసయ్యను చూసావా, ఎక్కడ తీసుకెళ్ళావో చెప్పు, ఎక్కడ ఉంచావో చెప్పు అంటుంది. నా యేసయ్యను నాకు ఇస్తే నేను ఎత్తుకొని పోతాను అంటుంది. నా దేవుడు నాకు కావాలి అంటుంది. నా ప్రభు నాకు కావాలి అంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పట్ల అంత ప్రేమ, అలాంటి హృదయము, అలాంటి దుఃఖము కలిగి మరి ఆవిడ ఉంది. దేవుడు కూడా ఆ రీతిగా మనం ఉన్నామా లేదా అని కూడా దేవుడు చూస్తారు. ఆమె అంటుంది, నా యేసయ్యను నేను నాతో మోసుకొని వెళ్ళిపోతానయ్యా, నాకు ఇచ్చే అంటుంది. మరి అలా అంటుందంటే ఆమెకు దేవుడు అంటే ఎంత ఇష్టమో చూడండి, ఇక్కడే అర్థమైపోతుంది. మరి ఆ రీతిగా అంటున్నప్పుడు యేసయ్య అంటున్నారు, యేసు అందుకు అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నువ్వు వెతుకుచున్నావు అని అడుగుగా ఆమె అంటుంది, ఆయన తోటమాలనుకుని, అయ్యా నీవు ఆయన మోసుకొని పోయిన యెడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఎత్తుకుని వెళ్ళిపోతానయ్యా, ఆయన ఒకవేళ నువ్వు ఎక్కడ తీసుకెళ్ళి దాచావేమో నాకు ఇచ్చేసాయి నా ప్రభువుని అంటుంది. నా యేసయ్యని ఎక్కడ పెట్టావు చెప్పు అని ఆమె ఆ తోటమాలనుకుని అడుగుతుంది. అయితే యేసు ప్రభు వారు తోటమాలి మరి లాగా వచ్చి ఆ ముందు నిలబడ్డారట. ఆమె ఏమంటదా అని చూస్తున్నారు. ఆమె అడుగుతూ ఏడుస్తుంది. యేసయ్య అంటున్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని అంటుంటే యేసు ప్రభు సమాధిలో నుండి లేచిన తర్వాత మొదటిగా పలికిన మాట ఇదేనట, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆ మరియను అడిగారు. ఈరోజు బాధలో దుఃఖములో ఏడ్చి ఉన్న వారిని యేసయ్య అడుగుచున్న మాట అన్నమాట. హల్లెలూయా. మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీకు సహాయం చేయడానికి నేను ఉన్నాను కదా, సమస్తం అనుగ్రహించేవాడు నేను ఉన్నాను కదా అని దేవుడు అంటున్నాడు.
హల్లెలూయా.
ఎంతో మంది మరి ఎన్నో బాధలు, సమస్యలు, మరి నలిగిన హృదయము, పగిలిన హృదయముతో, నెమ్మది లేక, సంతోషము లేక, ఎంతో వేదన దుఃఖముతో ఉండొచ్చు. కానీ యేసయ్య అంటున్నారు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నేనున్నానుగా నీకు అని. హల్లెలూయా. నువ్వెందుకు ఏడవాల్సి వచ్చింది అసలు, నువ్వెందుకు ఏడవటం, నేనున్నా కదా, నీకు సమస్తము ఇవ్వటానికి నేనున్నాను అంటున్నాడు. అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెవరిని వెతుకున్నావు, ఇది అడగటానికి యేసు ప్రభు వారు మరణం నుంచి దిగి వచ్చారట. హల్లెలూయా. మరణం నుంచి ఆయన లేచారు, ఆ ముందుకు వచ్చారు.
హల్లెలూయా.
అయితే మరి మనము కూడా ప్రభువుని వెతికినట్లయితే ఆ మరియమ్మలాగా, మరి ఆ మరియ ఏ రీతిగా యేసు ప్రభు వారిని వెతికిందో ఆ రీతిగా మనము కూడా వెతికే వారమై ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీకు ఎదుట ప్రత్యక్షమవుతానని. హల్లెలూయా.
హల్లెలూయా.
వెతికినప్పుడు ఆయన దొరికే స్థితిలో ఉంటారు, మన దగ్గరగా సమీపముగా ఉంటారనమాట. సమస్త ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు కనుక ప్రభువును వెతికే వారముగా ఉండాలి. దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకునే వారముగా ఉండాలి. అప్పుడు ఆయన మన యొద్దకు వస్తారట. మనం ఎప్పుడైతే ఆయన వెతికే వారముగా ఉంటామో ఆయన మన యొద్దకు వచ్చేవారుగా ఉంటారట. ఆయన మనందరినీ పిలుస్తున్నారు, నా యొద్దకు రండి, నేను మీకు సహాయము చేస్తాను అని. హల్లెలూయా.
ఇక్కడ మరియ అంటుంది, ఓ తోటమాలి, నా యేసయ్యని ఎక్కడ దాచావో చెప్పు అంటుంది. యేసయ్యని అడుగుతుంది చూడండి ఈవిడ. ఆ మాట విన్నప్పుడు యేసయ్య ఎంత నవ్వొచ్చిందో ఆయనకి. ఆ తోటమాలి అనుకుని యేసు ప్రభు వారిని ఆవిడ స్పష్టంగా, నా యేసయ్యని చూసావా, తీసుకెళ్తే నాకు ఇచ్చేసే, నేను తీసుకెళ్ళిపోతాను అంటుంటే ఆ మరియ మాటలకు దేవుడు ఎంత నవ్వుకున్నాడో చూడండి. ఆయనకి ఎంత ఆనందం కలిగిందో ఆ మాటలకు. ఆయన వెంటనే అంటున్నాడు, యేసయ్య మరియా అని పిలిచారంట. హల్లెలూయా. ఆ మాటకు యేసు ప్రభు వారు వెంటనే మరియా అని పిలిచారు. వెంటనే ఆవిడంట ఆయన వైపు చూసి రబ్బూని అందట. అంటే బోధకుడా అని అర్థం అంట. రబ్బూని అంటే మా రక్షకుడా అని అర్థం. ఆమె ఆయన్ను దగ్గరగా వచ్చిందంట, అర్థం చేసుకుంది. నన్ను మరియా అని పిలిచారంటే నా యేసయ్య ఈయనని అర్థం చేసుకుంది, అర్థమైపోయింది. దగ్గరకు వచ్చేస్తుందంట దేవుని దగ్గరికి. ఆనందంతో ఆయన పట్టుకోవాలని వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే ఆయన అంటున్నారు, దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, నేను పరలోకానికి వెళ్ళాలి అంటున్నారు. అయితే ఆ మాట అని అంటున్నారు, నువ్వు వెళ్ళి ఈ సువార్తను శిష్యులతో చెప్పుము, యేసయ్య మరి తిరిగి లేచాడని శిష్యులతో చెప్పుము, నేను చూచాను అంటున్నాడు. ఎప్పుడైతే మరియతో అన్నారో ఆవిడంట మరి ఎంతో సంతోషించిందంట. తిరిగి లేచాను అందరితో చెప్పమన్నారు, పునరుత్థానమని గొప్ప శుభవార్త చెప్పమని మొదటిసారిగా మరి దేవుడు స్త్రీని ఎంచుకున్నారు. హల్లెలూయా. ఈ శుభవార్త అందరికీ చెప్పమని ఎవరితో చెప్పారు దేవుడు? మరియతో చెప్పారు. ఒక స్త్రీనే ఎంచుకున్నాడు దేవుడు. ముందుగా స్త్రీకే కనిపించారు దేవుడు. అయితే మరి ఆ శుభవార్తను శిష్యులకు చెప్పు అని చెప్పారు. ఎన్నిక చేయబడి ఎంపిక చేయబడిన మరి అపోస్తలకు కూడా మరి ఆ యొక్క వార్తను తెలియచేసేవారు అన్నమాట. ఎప్పుడైతే మరి ఆ యొక్క విషయాన్ని చెప్పారో ఆవిడంట గబగబా వెళ్ళి ఆ శిష్యులతో చెప్పిందంట. ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచిందంట. ఆ మాటకు బోధకుడు అని అర్థము అని వాక్యం తెలియచేస్తుంది. యేసు ప్రభు వెంటనే నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడైనా వాని యొద్దకు ఎక్కిపోలేదు కనుక మరి వెళ్ళి ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుము అని చెప్పాడు. వెంటనే మగ్దలేనే మరియా 18వ వచనం చూచినట్లయితే మరి వెంటనే నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పమని మీకు తెలియచేశారు అని చెప్పింది. హల్లెలూయా. చూడండి, వెంటనే ఆ మాటలు మీకు తెలియచేయమని దేవుడు నాకు తెలియచేశారు అని చెప్పిందట. ఆ రీతిగా మరి దేవుడు చెప్పమన్న ప్రకారము కూడా అందరికీ కూడా తెలియచేసింది. మరి ఎంత గొప్ప శుభవార్త చూడండి. దేవుడు మరణించి మన కొరకు మృత్యుంజయుడై తిరిగి లేచారు.
మన కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు మనకు జీవాన్ని, నిత్య జీవాన్ని ఇవ్వడానికి తిరిగి లేచాడు ఆయన. కనుక జీవం కలిగిన దేవుణ్ణి మరి ఆరాధిస్తూ, ఆయన యందు ఆనందిస్తూ, ఆయన ఏమని చెప్పాడు? నేను తిరిగి లేచాని శిష్యులు చెప్పేళ్ళు అందరికీ చెప్పు ఈ శుభవార్తను అన్నాడు. ఆ శుభవార్త అందరికీ చెప్పింది. ఈరోజు మనము కూడా మరి సకల జనులకు ఈ శుభవార్తను చెప్పవలసిన వారమే ఉన్నాము. అందరికీ కూడా సర్వ సృష్టికి వెళ్ళి శుభవార్తను చెప్పవలసిన వారమే ఉన్నాము. దేవుడు అన్నాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ఈ యొక్క మరి శుభవార్తను అందించవలసిన వారమే ఉన్నామని చెప్పమని చెప్పి ఉన్నారు. కనుక దేవుని గురించి చెప్పాలి. దేవునిలో మనం మరియలాగా నిలబడినప్పుడు, ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు, హత్తుకొని ఉన్నప్పుడు, ఆయన కొరకు కన్నీరు కార్చినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీ యొద్దకు వస్తాను అని. హల్లెలూయా. దేవుడే మన యొద్దకు వచ్చి మాట్లాడతారు. ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? నువ్వు కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. నీ సమస్యలు, నీ శోధనలు బట్టి, ఇబ్బందులు, ఇరుకులను బట్టి నేను నీకు తోడై ఉన్నా, నేను నీ ముందు ఉన్నా, నీ సమస్యలు, శోధనలు అన్నింటినీ తీసివేస్తాను, నా సమస్తము సాధ్యమే అంటున్నాడు దేవుడు. కనుక సమస్తము సాధ్యమైన ఆ దేవుని సన్నిధిలో మరి ముందుకు సాగిపోయే వారముగా ఉందాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా నీకు స్తోత్రములు, మహాగణుడా నీకు స్తోత్రములు, సర్వాధికారి మీకే స్తుతి, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంతవరకు జరిగించిన ఆరాధన బట్టి నీకు స్తోత్రములయ్యా. ఈస్టర్ ప్రభువా, మీరు యొక్క శిలువపై మరణించి తిరిగి మూడో దినమున ప్రభు మృత్యుంజయుడుగా ఆ సమాధిని గెలిచిన నా తండ్రి, అయా సమాధి నుండి లేపబడిన తండ్రి, లేచిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, అదిగో నాయనా తెల్లవారు చుండగా, తెల్లవారుజామునే ఇంకా చీకటిగా ఉండగానే మగ్దలేనే మరియా ఏ రీతిగా ప్రభువా నీ యొక్క తండ్రి సమాధి యొద్దకు నేను వెళ్ళాలి, నా ప్రభువును చూడాలి, ఎంత ఆశతో ఆసక్తితో తండ్రి పరుగులు పెట్టుకుంటూ వచ్చిందయ్యా. నా తండ్రి నేను ఎలాగైనా చూడాలని ప్రభువా ఆశతో వచ్చింది. అలాంటి ఆశ మేము కలిగి ఉండాలయ్యా, అలాంటి ఆసక్తి మేము కలిగి ఉండాలి తండ్రి. నా ప్రభువు నేను చూడాలి, నా ప్రభు నాకు కావాలి అని ప్రభువా, నా ప్రభు నా హృదయంలో ఉండాలి అని ప్రభువా నా హృదయంలోనికి రా, నాతో ఉండయ్యా, నాకు సమీపముగా ఉండు అని ప్రభువా ఆ మరి ఎలాంటి జీవితము కలిగి మరి ఎవలే ప్రభువా ప్రేమకు జరిగించిన ఆరాధన బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ప్రార్థనలోను పాటల్లోను సాక్ష్యములోను వాక్యంలో మీరున్నారు తండ్రి.
నీ బిడ్డమని ప్రార్థన చేస్తున్నామయ్యా. వారిని వారి కుటుంబమును దీవించి ఆశీర్వదించండి. తల్లి గారికి ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి సేవను ఫలింపచేయండి. మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగోనైనా కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దూరము తండ్రి దగ్గరని లేకుండా దూరభార ప్రాంతాల నుంచి ప్రభు, ఆయా ప్రాంతాల నుంచి, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ప్రభు నీ బిడ్డలు నా తండ్రి సన్నిధిలోనే నా తండ్రిని స్తుతించాలి, సేవించాలి, ఆరాధించాలని ఎండను అనుకోకుండా, ఇబ్బంది అని అనుకోకుండా ప్రభు పరుగులు పెట్టుకుంటూ వస్తున్నారు. వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి, ఇష్టాన్ని బట్టి ప్రభు నీకు లెక్కలేని కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. నీ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క బిడ్డని ప్రభు, పెద్దవారు కానీ చిన్నవారి వరకు కూడా ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి. మేలుతో వారి హృదయం తృప్తిపరచండి. మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని దయచేయండి. అన్ని విషయాల్ని బిడ్డలు తోడుగా, నీడగా, రాజుగా, రక్షకుడు సహాయం చేయండి. కృప చూపించమని ప్రభా ఈ ఆరాధన అంతట్లో మీరు ఉన్నందుకే నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ ఆరాధన నీ చేతులకు అప్పచెబుతూ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు ఉన్నందుకే నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సకల పరిశుద్ధులకు యేసు రక్తంలో కడగబడిన దేవుని ప్రజలందరికీ దేవుని కృప సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. ఆయన రాకడకు మనందరము సిద్ధపడదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.